ఓం నమ శివాయ, అరుణాచల శివ. కాశీకి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాలభైరవుడు ఆజ్ఞ లేనిది కాశీలో అడుగు కూడా పెట్టలేము. కాశీకి క్షేత్రపాలకుడు ఎలా అయ్యాడు? కాలభైరవుడికి సంబంధించిన స్టోరీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? పూర్వము ఋషులకు మునులకు బ్రహ్మము ఎవరు అన్న సందేహం కలిగింది. అప్పుడు వాళ్ళు త్రిమూర్తుల దగ్గరికి వచ్చి బ్రహ్మము ఎవరు అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించిన నేనే బ్రహ్మము అన్నారు. విష్ణుమూర్తి నా నాభిలో నుంచి వచ్చిన నువ్వు నే నువ్వు బ్రహ్మము ఎలా అవుతావు, నేను బ్రహ్మను అన్నారు. కానీ పరమేశ్వరుడు మౌనంగా ఉండిపోయారు. యజుర్వేదాన్ని, ఋగ్వేదాన్ని, సామవేదాన్ని, అథర్వవేదాన్ని అందరినీ పిలిచి అడగగా అందరూ ఆ పరమేశ్వరుడే బ్రహ్మము అని చెప్పారు. కానీ ఐదు తలతో ఉన్న ఆ బ్రహ్మదేవుడు మాత్రం ఆ దానికి అంగీకరించలేదు. అలా అంగీకరించకపోవడంతో ఆ పరమేశ్వరుని నుంచి ఒక ఉగ్ర రూపం పుట్టింది. ఆ ఉగ్ర రూపమే కాలభైరవ స్వరూపం. కాలభైరవుడు ఆ బ్రహ్మదేవుడి యొక్క ఐదో తలని తీసేశారు. అలా తీసేసి ఆ బ్రహ్మదేవుని యొక్క తలను పట్టుకొని పన్నెండు సంవత్సరాలు భిక్షాటన చేశారు. ఏ ప్రదేశానికి వెళ్ళినా ఆయన బ్రహ్మహత్యం చేసిన పాతకం మాత్రం పోలేదు. ఆ బ్రహ్మహత్య పాతకాన్ని నశింపచేసుకోవడానికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఒక ఉపాయాన్ని అడిగారు. అప్పుడు విష్ణుమూర్తి నువ్వు కాశీకి వెళ్ళు అని చెప్పారు. అప్పుడు స్వామివారు కాశీ కాశీలో అడుగు పెట్టగానే ఆయన బ్రహ్మహత్య పాతకం నశింపబోయింది. అప్పుడు ఆ బ్రహ్మదేవుని యొక్క తలని స్వామివారు కాశీలో పూడ్చిపెట్టారు. అదే మనం ఇప్పుడు చూ కపాల మోక్ష తీర్థం. అలా స్వామివారు ఆ విశ్వనాథుడిని ఆరాధించగా విశ్వనాథుడు ప్రత్యక్షమై కాశీకి క్షేత్రపాలకుడిగా ఉండమని స్వామికి ఆజ్ఞనిచ్చారు. కాశీకి మాత్రమే కాదు, ప్రతి శివాలయాలకి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. స్వామివారు అక్కడికి వచ్చే వాళ్ళ పాపాలను దగ్ధం చేసి తినేస్తారు అని చెబుతారు. ఆయన గురించి మరికొన్ని విషయాలు వేరే వీడియోలో తెలుసుకుందాం.